సోషల్ మీడియాలో హీరోలు యాక్టివ్గా ఉండడంతో అభిమానులకు చాలా ఈజీగా అందుబాటులోకి వచ్చేసారు. ఒకప్పుడు హీరోని చూడాలన్నా మాట్లాడాలన్నా ఓ పెద్ద కలగా ఉండేది. కానీ ఇప్పుడు సోషల్ మీడియా పుణ్యమా అని అందరూ అందుబాటులోకి వచ్చారు. హీరోలు సైతం తమ తమ అభిమానులతో టచ్లో ఉండాలని, వారికి మరింత దగ్గరగా ఉండాలని ప్రయత్నిస్తున్నారు. ఈ క్రమంలో అభిమానుల ట్వీట్లకు, పోస్టులకు స్పందిస్తూ ఉంటారు. తాజాగా ఓ లేడీ ఫ్యాన్ sai dharam tej ను ట్యాగ్ చేసి తన కోరికను బయట పెట్టేసింది. sai dharam tej గనుక తన బర్త్డేకి విషెస్ చెబితే అదే నాకు ఎంతో గొప్ప గిఫ్ట్, అదే తనకు ప్రపంచంతో సమానమని, తన ఫేవరెట్ హీరో విషెస్ చెబుతాడని ఆశిస్తున్నానంటూ ఓ లేడీ ఫ్యాన్ ట్వీట్ వేసింది. దీనికి వెంటనే sai dharam tej స్పందించాడు. సదరు అభిమానిని ఖుషి చేశాడు. నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు, ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో నువ్వు జరుపుకోవాలి, ఆనందంగా సంతోషంగా ఉండాలి, దయచేసి బాగా చదువుకుని నీ తల్లిదండ్రులు గర్వపడేలా ఎదగాలి అని కోరుకుంటున్నాడు sai dharam tej. ప్రస్తుతం మెగా హీరో వేసిన ఈ ట్వీట్ బాగానే వైరల్ అవుతుంది. sai dharam tej చివరిగా విరూపాక్షతో హిట్ కొట్టాడు. అండ్ సత్య అనే ప్రైవేట్ ఆల్బంతో కూడా బాగానే సందడి చేశాడు. కలర్ స్వాతి, sai dharam tej కలిసి చేసిన ఈ షార్ట్ ఫిల్మ్ అవార్డులను కొల్లగొట్టిన సంగతి తెలిసిందే. మెగా హీరో ప్రస్తుతం గాంజా శంకర్ అనే మూవీతో బిజీగా ఉన్నాడు. సంపత్ నంది దర్శకత్వంలో ఈ మూవీ రాబోతున్న విషయం తెలిసిందే. ఈ ప్రాజెక్ట్ క్యాన్సిల్ అయిందంటూ మధ్యలో రూమర్లు కూడా వచ్చాయి. కానీ అవేం నిజం కాదని దానిపై కూడా క్లారిటీ వచ్చేసింది ఇప్పుడు.